నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఈరోజు నా మెయిన్ టాపిక్లోకి వెళ్ళబోయే ముందు, నా విశ్లేషణ వినిపించే ముందు రెండు ముఖ్యమైనటువంటి బ్రేకింగ్ న్యూస్ని మీకు అందించే ప్రయత్నం, వాటి గురించి విశ్లేషించే ప్రయత్నం, చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తాను. మొదటి బ్రేకింగ్ న్యూస్ ఏంటయ్యా అంటే, ఇప్పటి వరకు సోషల్ సైకోల మీద పడ్డ పోలీసులు ఇక బూత్ స్టార్ల వైపు తమ దృష్టిని మళ్లించారు. అర్థం కాలేదా? వర్రా రవీందర్ రెడ్డి అని, వాళ్ళని వీళ్ళని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడుతూ కార్యకర్తలుగా చలామణి అవుతూ సోషల్ మీడియా యాక్టివిస్టులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళని కాసేపు పక్కన పెట్టినట్టయితే, సెలబ్రిటీ స్థాయిలో ఉండి బూతులు మాట్లాడుతూ, బూత్ పంచాంగాలు విప్పుతూ, తమ బూతుల ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి శ్రీరెడ్డి, పోసాని కృష్ణమురళి, ఆర్జీవి వంటి వాళ్ళ మీద కూడా కేసులు బుక్ అయ్యాయి. ఇట్నుంచి చూపు కాస్త అటు మలిపినట్టుగా అయితే తెలుస్తోంది. ముందు వీళ్ళు, తర్వాత వాళ్ళు, వన్ బై వన్ ఈ క్యూ లైన్లో నిల్చున్న ప్రతి ఒక్కళ్ళు లోపలికి వెళ్ళక తప్పదు. తొందరలోనే వాళ్ళను కూడా ఎత్తేయబోతున్నారు అనేటటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది ఈ కేసుల ద్వారా. ఇది మొదటి బ్రేకింగ్ న్యూస్ అయితే, ఇక రెండో బ్రేకింగ్ న్యూస్, నిన్నే మనం మాట్లాడుకున్నాం. సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి చాలామందికి లుకౌట్ నోటీసులు జారీ చేశారు పోలీసులు, వాళ్ళు దేశం విడిచి పారిపోకుండా అని చెప్పేసి అనుకున్నాం కదా. తాజాగా వస్తున్న సమాచారం ఏంటంటే, వీళ్ళు ఎప్పుడో దేశం విడిచి పారిపోయారట, ఎప్పుడో బిచాణా మొత్తం ఎత్తేశారట. సదరు గుర్రంపాటి దేవేందర్ రెడ్డి అయితే ఆస్ట్రేలియాలో ఉన్నట్టుగా అయితే కొన్ని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. భార్గవరెడ్డి, జగన్మోహన్ రెడ్డి బంధువు అర్జున్ రెడ్డి, గుర్రంపాటి దేవేందర్ రెడ్డి ఎప్పుడో జెండా పీకేశారు, రకరకాల దేశాలకు వెళ్ళిపోయారు. ఈ 5 ఏళ్లలో వాళ్ళని పట్టుకోవడం మీకు సాధ్యం కాదు, తలకిందులుగా తపస్సు చేసినా మీరు తీసుకురాలేరు, జరగాల్సిన నష్టం జరిగిపోయింది అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కొన్ని కామెంట్లు, కొన్ని వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. అయితే అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే ఇప్పటి వరకు లేదు. స్టిల్ వాళ్ళ కోసం వెతుకుతూనే ఉన్నారు పోలీసు యంత్రాంగం. ఇవి ముఖ్యమైనటువంటి రెండు బ్రేకింగ్ న్యూస్లు అన్నమాట. ఇక నేను అసలు టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న ప్రశ్న యథావిధిగా ప్రతి వీడియోలో ఇచ్చినట్టుగానే ఈ వీడియోలో కూడా ఇస్తున్నాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, గుర్రంపాటి దేవేందర్ రెడ్డి, అర్జున్ రెడ్డి, సజ్జల భార్గవరెడ్డి వంటి వాళ్ళు దేశం విడిచి ఇప్పటికే పారిపోయారు అనేటటువంటి కామెంట్ని, అనేటటువంటి వార్తని ఎంతవరకు నమ్మొచ్చు? ఇది నా ప్రశ్న. దీనికి ఆన్సర్ల రూపంలో సమాధానాలు నేనే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఆప్షన్ ఏ, ఎస్, ఖచ్చితంగా దేశం విడిచిపెట్టి పారిపోయి ఉండవచ్చు. ఆప్షన్ బి, లేదు, మన దేశంలోనే ఉండవచ్చు. ఆప్షన్ సి, ఏమో చెప్పలేం.
ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక నేను అసలు టాపిక్ వచ్చేస్తాను. ఈరోజు నేను తీసుకున్నటువంటి ముఖ్యమైన టాపిక్ ఏంటయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి పడుతున్నటువంటి కొత్త రకం కష్టాలన్నమాట. ఎస్, ప్రకృతి మొత్తం ఏకమైపోయి జగన్మోహన్ రెడ్డి మీద పగబట్టేసిందేమో అనే విధంగా రోజుకొక అంశం అయితే వెలుగులోకి వస్తుంది. ఈరోజు ఒక ప్రముఖమైనటువంటి మీడియా సంస్థ గ్రేట్ ఆంధ్రలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ గురించి నేను చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఒకసారి ఆ ఆర్టికల్ ఏంటో మీరు కూడా చూడండి. చూశారు కదా, జగన్కి 20 ప్రశ్నల పేరుతోటి మామూలుగా కాదు ఉతికి ఆరేసిందన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఏదో జమిలి ఎన్నికలు వస్తాయి, లేదంటే ఈసారి మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామని చెప్పేసి కలలుగంటున్నావు, నీ క్యాడర్లో ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నావు, అసలు నువ్వు చేసినటువంటి తప్పులు ఈ 20 ప్రశ్నలకు సమాధానం చెప్పు చాలు, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం, నువ్వు ఇందుకే ఓడిపోయావు అని చెప్పేసి ఉతికి ఆరేసేటటువంటి ప్రయత్నం అయితే తన ఆర్టికల్లో చేసింది. అంతవరకు బాగానే ఉంది కదా, కానీ చివరిలో ఒక ట్విస్ట్ పెట్టింది. ఇదిగో ఈ రకంగా అయితే నువ్వు మళ్ళీ నెక్స్ట్ అధికారంలోకి రావటం ఖాయం, ఈ రకంగా జరిగితే, ఈ రకంగా చేస్తే, ఈ రకంగా చేసుకోగలిగితే మళ్ళీ నీదే అధికారం అంటూ కూడా ఒక చిన్న మెలిక పెట్టి ట్విస్ట్ ఇచ్చిందనమాట. సో ఖచ్చితంగా ఆ ట్విస్ట్ కోసమైనా సరే ఈ వీడియో మొత్తం మీరు చూడాల్సిందే, ఎందుకంటే అంత అద్భుతమైనటువంటి ట్విస్ట్ అన్నమాట. సరే, ఒక్కసారి ఏ రకంగా ఉతికి ఆరేసింది, చాకిరేవి పెట్టిందని ఒక్కసారి మనం చూసినట్లయితే ఆ ఆర్టికల్లో ఫస్ట్ ఇంట్రోనే మనం చూడొచ్చు. జమిలి ఎన్నికలు వచ్చినా రాకపోయినా ఈసారి తామే అధికారంలోకి వస్తామని జగన్ అంటున్నారు. ఆయన ఆత్మవిశ్వాసం కార్యకర్తలకు కూడా మనోబలాన్ని ఇచ్చింది. అయితే ఒకసారి జగన్ పాలన చూసిన తర్వాత మళ్ళీ జగన్కి ఓటు వేయాలని ఓటరు ప్రశ్నిస్తే, ఎందుకు వేయాలని ఓటరు ప్రశ్నిస్తే సమాధానం ఉందా? ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి పాలన చూసిన తర్వాత ఈసారి ఎన్నికల్లో ఓటు కోసం వచ్చినప్పుడు అసలు నీకు ఎందుకు వేయాలయ్యా ఓటు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని కానీ ఆయన పార్టీని కానివ్వండి సగటు ఓటరు ప్రశ్నిస్తే సమాధానం ఉందా ఆయన దగ్గర అంటూ మొదలుపెట్టి ఒక 20 ప్రశ్నల పరంపర అయితే ఇచ్చింది. సో ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ ఒక్కొక్కటి విశ్లేషించుకుంటూ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇలా జరిగింది, మరి ఇప్పుడు ఏమన్నా మార్పు వచ్చిందా లేదా అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. అందుట్లో మొదటి ప్రశ్న చూద్దాం. 5 ఏళ్లు తాడేపల్లి నుంచి బయటకు రాకుండా వచ్చినా చెట్లు నరికి పరదాలు కట్టి కరెంటు తీసి జనాన్ని హింసించినందుక అని చెప్పేసి సూటి ప్రశ్న వేసింది. ఇదిగో ఇది చేసినందుక మరోసారి నీకు ఓటేయాల్సింది అని చెప్పేసి సూటి ప్రశ్న వేసింది. వాస్తవమా కాదని ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే కొన్ని వందల దృష్టాంత విశాఖపట్నంలో, గుంటూరులో, శ్రీకాకుళంలో, రాయలసీమలోని కర్నూలులో, కడపలో, ఒక్క చోట కాదు బోలెడు చోట్ల, ప్రకాశం జిల్లాలో కనుక ఎక్కడ పర్యటన పెట్టుకున్నా సరే 144 సెక్షన్ అమలు చేయటం, స్కూళ్ళు మూసేయటం, షాపులు మూసేయటం, చెట్లు కొట్టేయటం, ఆఖరికి ఆ సభకు వచ్చేటటువంటి వాళ్ళు ఎవరైనా ముస్లిం నుండి బురఖా వేసుకున్నా, నల్లటి దుస్తులు ధరించినా, చున్నీలు ధరించినా, జేబులో పెన్నులు పెట్టుకున్నా సరే బయట పడేసి మరీ రావాలని చెప్పేసి హుకుం జారీ చేసినటువంటి దారుణ పరిస్థితులు చూసిన తర్వాత మళ్ళా ఎవరైనా అలాంటి పాలన కోరుకుంటారా అని అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి డౌట్ వస్తుంది. చాలా వ్యాలిడ్ ప్రశ్న అన్నమాట ఇది. పోనీ ఇప్పుడు ఏమన్నా మారిందా అంటే ఖచ్చితంగా మారింది. చంద్రబాబు నాయుడు తన మొట్టమొదటి మీటింగ్లో చెప్పాడు, నా కోసం ట్రాఫిక్ ఆపొద్దు అని చెప్పేసి. అయినా అడపాదడప ఆపుతున్నారు, బట్ గతంలాగా లేదు. ఏది బ్యారికేడ్లు పెట్టేయటం, పరదాలు కట్టేయటం, చెట్లు కొట్టేయటం, 144 సెక్షన్లు పెట్టేయటం, జనాన్ని దూరంగా నెట్టేయటం, షాపులు మూయించేయటం, ఎక్కడో ఫుట్పాత్ మీద చిన్న చిన్న బడ్డీ కొట్లుంటే ప్రొక్లైన్లతోటి వాటిని తీసి పక్కన పడేయటం, ఇలాంటి పరిస్థితి అయితే లేదు. కాబట్టి అది చూసిన ప్రజలకి ఈసారి ఇది చూస్తున్న తర్వాత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వద్దు అని చెప్పేసి మరొకసారి కూడా అనుకుంటారు. ఇది వాల్యుబుల్ ప్రశ్న కాబట్టి దీంట్లో మనం సమర్థించవచ్చు అనమాట. ఇక రెండో ప్రశ్న చూద్దాం. కుప్పలు తెప్పలుగా మీడియా సలహాదారులు నియమించుకుని 5 ఏళ్లు మీడియా ముందుకు రాకుండా ఉన్నందుక? ఎంత చక్కటి ప్రశ్న, చాలా వాల్యుబుల్ ప్రశ్న ఇది. ఈ మధ్యకాలంలో కొన్ని జోకులు కూడా వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉంటే మీడియా సమావేశాలు పెడతాడు, మీడియాతో ఉంటాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక మీడియాకు ముఖం కూడా చూపించడు, వాళ్ళంతా గేటు బయట ఉండాల్సిందే. కాబట్టి మీడియా ప్రతినిధి ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అధికారంలోకి రాకూడదని కోరుకుంటే అప్పుడు మాత్రమే మీకు ఎంట్రీ ఉంటుంది అని చెప్పేసి కూడా సామాజిక మాధ్యమాల్లో కొన్ని సెటైర్లు అయితే వస్తున్నాయి. సరే, కాసేపు సెటైర్ల సంగతి పక్కన పెడితే వాస్తవం, ప్రశ్నలో చాలా వాస్తవాలు ఉన్నాయి. కుప్పలు తెప్పలుగా మీడియా సలహాదారులు పెట్టుకున్నారు. అందుట్లో కూడా మెయిన్గా తన సంస్థల నుంచి వచ్చిన వాళ్ళని పెట్టుకున్నారు. కాబట్టి దీని మీద పెద్ద ఎత్తున ప్రజాధనం వృధా అవుతుందని చెప్పేసి పెద్ద ఎత్తున గత 5 ఏళ్లుగా ప్రతిపక్షాలు పోరాడాయి. లిస్టులు చూపించే, వామ్మో ఇంతమందా ఆంధ్రప్రదేశ్లో, ఢిల్లీలో ఇంతమంది సలహాదారులు, ముఖ్యంగా సలహాదారుల లిస్ట్ అయితే ఇక ఒకనొక స్టేజ్లో న్యాయస్థానాలే ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి. కట్ చేస్తే ఇప్పుడు ఆ సలహాదారులు గొడవలేదు. అసలు ఈ ప్రభుత్వానికి ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా ఎవరున్నారో కూడా ఇప్పటివరకు కన్ఫర్మ్ చేయనటువంటి పరిస్థితి. ఆ పోస్ట్ని మరొకసారి ఫిల్ చేస్తారా లేదంటే అలాగే వదిలేస్తారా కూడా తెలియనటువంటి పరిస్థితి. అదే మనం గతంలోకి వెడితే డే 1 సజ్జల రామకృష్ణారెడ్డి ప్రధాన సలహాదారుగా నియమితులయ్యాడు. ఇక ఆ తర్వాత ఈ 5 ఏళ్లు రకరకాల సలహాదారులు, రకరకాల మంది, రకరకాల వ్యక్తులు, అందుట్లో ఒకే సామాజిక వర్గం వాళ్ళు కొన్ని వందల మంది, ఇవన్నీ మనం చూసాం. కాబట్టి ఎంతమంది సలహాదారులు, ఈ రకంగా కథ, ఇవన్నీ చూసిన తర్వాత కట్ చేస్తే ఈ ప్రభుత్వంలో అలాంటి పరిస్థితి లేకపోవటం ఖచ్చితంగా సంతోషించాల్సినటువంటి అంశమే. ఇదే ఒరవడి గనక కొనసాగిస్తే వెళ్ళనే కోరుకుంటారు, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డికి అధికారం దక్కనివ్వరు. ఎస్, ఇక మూడో ప్రశ్నకు వద్దాం. ప్రభుత్వ సొమ్ముతో నిర్మించిన మీడియా సెంటర్ అకారణంగా కూల్చినందుక, అదే ప్రజావేదిక.
సో ప్రజావేదికతోటే జగన్మోహన్ రెడ్డి పతనం ప్రారంభమైందని చెప్పేసి గత 5 ఏళ్లుగా అనేక మంది రాజకీయ విశ్లేషకులు, అనేక మంది జర్నలిస్టులు, అనేక మంది విశ్లేషణలు చేశారు. కాబట్టి చాలా వాల్యుబుల్ ప్రశ్న. ఎప్పుడైనా సరే నిర్మాణం జరిగితేనే, నిర్మించడం తెలిస్తేనే ప్రజలు ఆదరిస్తారు, కోల్చటం తెలిసిన వాడిని ఎప్పుడూ ఆదరించరని చెప్పేసి మరొక్కసారి నిరూపించారు. కాబట్టి ఈ ప్రభుత్వ హయాంలో నిర్మాణాలు తప్ప కూల్చడనే వ్యవహారం ఉండదు కాబట్టి ఖచ్చితంగా మరొక్కసారి ఆదరించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కూల్చే ఉద్దేశం ఉంటే రిషికొండలో ప్యాలెస్లో కూల్చేవాళ్ళు అంతే కదా, అది అక్రమ నిర్మాణాలు. మరి ప్రజావేదిక అక్రమమైనప్పుడు రిషికొండ ప్యాలెస్ కూడా అక్రమ నిర్మాణాలే కదా, సిఆర్జెడ్ నిబంధనలు తొంగలో తొక్కినవే కదా, పర్మిషన్ లేకుండా కోర్టు కేసులు దాటుకోకుండా కట్టినవే కదా. కాబట్టి ఆ ఉద్దేశం లేదు కాబట్టే ఇందుట్లో వీళ్ళు పాస్ అయినట్టు, ఆయన ఫెయిల్ అయినట్టు. ఇక మంత్రులందరినీ డమ్మీలుగా చేసే రాజకీయ సలహాదారంతో ప్రభుత్వం నడిపించినందుక ఇక్కడ కూడా సజ్జల రామకృష్ణారెడ్డినే టార్గెట్ చేశారు. సకల శాఖ మంత్రిగా సజ్జలను పెట్టుకుని మిగతా వాళ్ళందరూ అసలు ఏ శాఖకు ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితి కదా. ఫలానా రోడ్లు భవనాల శాఖ మంత్రి ఎవరు అంటే బుర్రగొక్కోవాల్సిన పరిస్థితి. ఎవరబ్బా, శంకరనారాయణ, మరొకళ్ళ, ఇంకొకళ్ళ అని చెప్పేసి కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా సరే మంత్రుల డమ్మీలనే అంశం కన్నా ఒకళ్ళనే సలహాదారునే సకల శాఖ మంత్రిగా పెట్టుకుని కథ నడిపించారనేది కొంత ఎక్కువగా భావోద్వేగాలకు గురయ్యేలా చేసింది, ఎక్కువగా ప్రజల్లో కోపం స్థాయి పెరిగేలా చేసింది. కాబట్టి ఇది ఖచ్చితంగా వాల్యుబుల్ ప్రశ్నే. ఇక 5, మంత్రులు ఎమ్మెల్యేలు కనీస విజ్ఞత మర్యాద లేకుండా ప్రతిపక్ష నేతను దూషిస్తూ ఉంటే చిద్విలాసంతో చూసినందుక. నిన్న ఎవరో ఒక సోషల్ మీడియా పోస్ట్ కూడా పెట్టారు, అన్నా మరొక్కసారి ఆ కళ్ళ డైలాగ్ ఉంటుంది కదా, నువ్వు రెండు కళ్ళు ఇలా వెడల్పు చేసి కళ్ళలా పెద్దవి చేసి చూస్తే భయపడటానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరని చెప్పేసి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గురించి అన్నావు కదా, మరొక్కసారి ఆ డైలాగ్ చెప్పన్నా, వినాలని ఉందన్నా అని చెప్పేసి సెటైర్లు వేశారు. సో నోటికి హద్దు పద్దు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, అది కూడా అసెంబ్లీలో ప్రతిపక్ష నేతని ఆయన కుటుంబాన్ని ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని దూషించటం, అలా దూషిస్తున్న సందర్భంలో ఈయన నవ్వుతూ చిద్విలాసంగా ఎంజాయ్ చేయటం, దాడులు చేసిన వాళ్ళను దౌర్జన్యాలు చేసిన వాళ్ళని పిలిచి మరీ మంత్రి పదవులు ఇవ్వటం, ఇవన్నీ ప్రజలు గమనించారు కాబట్టే కర్రు కాల్చి వాత పెట్టారు. ఇవి ఆ మనసులో ఉన్నాయి కాబట్టే మరొకసారి నిన్ను ఆదరించరని చెప్పేసి క్లియర్గా చెప్తూ ఒక ప్రశ్న ఇచ్చింది. ఆరో ప్రశ్న, మద్య నిషేధాన్ని అమలు చేస్తానని చెత్త బ్రాండ్లు జనాలతో తాగించినందుక. సో మద్యం వల్ల జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడని చెప్పేసి అనేక మంది అనేక సార్లు చెప్పారు ఎన్నికల తర్వాత. అది వాస్తవం. ఖచ్చితంగా మందుబాబులు ఓడించడంలో ప్రధాన పాత్ర పోషించారు. అచ్చంగా మందుబాబులు ఓట్లేనందువల్లే ఓడిపోయాడని నేను చెప్పను కానివ్వండి, ప్రధాన పాత్ర పోషించారు. ఎందుకంటే వాళ్ళ బాధ, వాళ్ళ ఆవేదన, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆవేదన కళ్ళారా చూశాం.
ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో కాస్త మంచి బ్రాండ్లు రావటం వల్ల సంతోషపడుతున్న విధానాన్ని కూడా చూస్తున్నాం. కానీ ఇక్కడ ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే, ఏ బ్రాండ్ అయినా సరే, మంచిదైనా చెత్తదైనా ఏదైనా సరే, మద్యాన్ని మాత్రం ఎవరూ ప్రోత్సహించకూడదు. కానీ దౌర్భాగ్యం, మద్యం ఆదాయం మీద ఈరోజు రాష్ట్రాలు, రాష్ట్ర ప్రభుత్వాలు నడుస్తున్నాయి. సో మందుబాబుల దెబ్బ గట్టిగా పడింది, దీని నుంచి ఇప్పట్లో కోలుకోలేవని చెప్పేసి అయితే చెప్తోంది గ్రేట్ ఆంధ్ర. ఇక గోరంట్ల మాధవ్ ఆల్ ఇండియా నగ్న ప్రదర్శన చేస్తే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నందుక కనీసం పిలిచి మాట్లాడి ఏదన్నా ఒక చర్య తీసుకుంటే అబ్బా నీతి న్యాయం ధర్మం మా వాళ్లకున్నాయి, జగన్మోహన్ రెడ్డి అన్యాయాన్ని, దుర్మార్గాన్ని, ఇలాంటి దిక్కుమాలిన సంస్కృతిని ప్రోత్సహించడని చెప్పేసి ఒక మంచి సందేశం వెళ్ళింది. సరే, గోరంట్ల మాధవ్ సంగతి కాసేపు పక్కన పెట్టినా సరే జగన్మోహన్ రెడ్డి ఇలాంటివి ప్రోత్సహించడం అనేటటువంటి ఒక అద్భుతమైన సందేశం వెళ్ళేది. కానీ కనీసం చీమ కుట్టినట్టుగా కూడా లేకుండా ఇంకా అలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించడం వల్ల అవన్నీ దెబ్బపడ్డాయి. సగటు మానవుడు, మానం మర్యాద కలిగినటువంటి వ్యక్తి, సగటు మహిళ, ఇలాంటి వ్యక్తులు ఉన్నటువంటి వాళ్ళకి ఇలాంటి పార్టీలకి ఓట్లు వేస్తాయా? అది ఏ పార్టీ మినహాయింపు కాదు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్లో కానివ్వండి, కొత్త కూటమిలో కానివ్వండి, తెలుగుదేశం, జనసేన, బీజేపీలో అలాంటి వ్యక్తులున్నా సరే వాళ్ళని వీళ్ళు ప్రోత్సహించినా సరే ఖచ్చితంగా వీళ్ళకి కూడా బుద్ధి చెప్తారు. అందుట్లో ఎలాంటి మొహమాటం లేదు. ఇక ప్రజాస్వామ్యాన్ని తొక్కిపడేసి స్థానిక ఎన్నికల్లో ఏకగ్రీవంగా గెలిపించినందుక స్థానిక సంస్థల ఎన్నికల్లో జరిగిన అరాచకం ఒక బెంచ్ మార్క్. అక్కడి నుంచే మరొక స్థాయిలో పతనం స్టార్ట్ అయింది. ఆ దెబ్బ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పడింది. ఆ తర్వాత ఫైనల్గా సార్వత్రిక ఎన్నికల్లో గట్టి దెబ్బ కొట్టారు. లేకపోతే అరాచకాలేంటి? రికార్డు స్థాయిలో ఏకగ్రీవాల? ఆఖరికి నామినేషన్ పేపర్ను ఒక మహిళ ఎక్కడ లాక్కుని చించేస్తారో అనే భయంతో చీర చాటున జాకెట్లో పెట్టుకుంటే జాకెట్టు చించి ఆ నామినేషన్ పేపర్లు బయటికి తీసి చించేసి మరీ అవమానించినటువంటి తీరు చూసిన తర్వాత బుద్ధున్నోడెవడన్నా ఆ పార్టీ కోటేస్తారా? ఇంత అరాచకమా? అరే ఎన్నికల్లో పోటీ చేయి గెలువు, కానీ నేను నామినేషన్ కూడా వేయనివ్వను అంటే ప్రజలు చూస్తూ కూర్చుంటారా? మండదా లోపల? ఆమంటే ఈరోజు అగ్నిలాగా మారి దహించి వేసింది. ఎస్, ఖచ్చితంగా ఇది కూడా వాల్యుబుల్ ప్రశ్నే. ఇక జీతాలు ఎప్పుడు ఇస్తారో తెలియకుండా ఉండేందుక ప్రభుత్వ ఉద్యోగులు జీతాల కోసం గవర్నర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు జీతాలు ఇప్పించండి, 1వ తారీఖున జీతాలు ఇచ్చేలాగా చట్టాలు చెయ్యండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసే పరిస్థితి ఎప్పుడన్నా మనం చరిత్రలో చూసామా? ఆ రికార్డు కూడా జగన్మోహన్ రెడ్డి సొంతం కాబట్టే ఏకగ్రీవంగా ఉద్యోగులంతా కలిసి రికార్డు స్థాయిలో పోస్టల్ బ్యాలెట్ రూపంలోనూ మెయిన్ బ్యాలెట్ రూపంలోనూ బుద్ధి చెప్పిన పరిస్థితి. రికార్డు స్థాయిలో పోస్టల్ బ్యాలెట్లు వచ్చాయి.
ఇంకా చాలామంది సమర్థిస్తూ పోస్టల్ బ్యాలెట్లోనే కూటమి ముందంజలో ఉంటుందిలే, మెయిన్ ప్రజల ఓట్ల దగ్గరకు వచ్చేసరికల్లా మేమే మళ్ళీ లీడ్లోకి వస్తామని చెప్పేసి ఆ రోజున పాపం ధైర్యంగా ఉన్నారు. మొత్తం అందరూ ఒకే మాట మీద ఉండి వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా మొత్తం కర్రు కాల్చి వాత పెట్టారు. అయితే మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పరిస్థితి మారిందంటే మారింది. అప్పో సప్పో చేసే ప్రస్తుతానికైతే బండి నడిపిస్తున్నారు. రేపటి రోజున సంపద సృష్టించి ఇంకా మెరుగైనటువంటి అంశాలు అందిస్తామని చెప్పేసి కూడా హామీ ఇస్తున్నారు. ప్రస్తుతానికైతే గతం నాటి ఇబ్బందులు లేవు. మరీ జీతాల కోసం పడిగాపులు కాసి ఎప్పుడు నెలలో ఎప్పుడు వస్తాయో తెలియనటువంటి పరిస్థితి అయితే లేదు. అంతవరకు సంతోషించవచ్చు. ఇక 10, ప్రవీణ్ ప్రకాష్ అనే మూర్ఖుడికి పగ్గాలిచ్చి టీచర్లతో అవమానకర చాకరీ చేయించినందుక కరోనా సందర్భంలో ఒక టీచర్ని కాదు బోలెడు మందిని వైన్ షాపుల దగ్గర కాపలాకు పెట్టారు. ఆ వీడియో కానీ ఆ అంశం కానీ రాష్ట్రాన్ని అట్టుడికించేలా చేసింది. చదువు చెప్పే గురువులేంటి, వైన్ షాపుల దగ్గర కాపలా ఏంటి, మందుబాబుల్ని కంట్రోల్ చేయటం ఏంటి, అసలు ఇదేం దిక్కుమాలంతనం. పాటికి 10 రకాల యాప్లు పెట్టేసి ఆఖరికి మరుగుదొడ్లను కూడా ప్రతిరోజు వాళ్ళు మానిటర్ చేయాలి, మరుగుదొడ్లు క్లీన్గా ఉన్నాయో లేదో ఫోటో తీసి మరీ అప్లోడ్ చేయాలని చెప్పేసి దిక్కుమాలిన విధానం. ఆ అటెండెన్స్కి ఏదో యాప్లో తీసుకురావటం ఒకటేంటి, మేము చదువు చెప్పాలా, ఈ యాప్లు ఎక్స్ట్రా వర్క్ చేసుకోవాలని చెప్పేసి చాలామంది టీచర్లు అయితే మదన పడిపోయారు. ఫైనల్గా టీచర్లందరూ ఒకే మాట మీద ఉన్నట్టుగా కర్రు కాల్చి వాత పెట్టారు. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి పరిస్థితి లేదు. మరి నూతన టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో మళ్ళీ యాప్లని అవని ఇవని వీళ్ళు కూడా కొంచెం ఆ దిశగా ప్రయాణిస్తే మాత్రం ఇబ్బంది తప్పదు. ఇక ఆ తర్వాత కార్యకర్తల్ని గాలికి వదిలేసినందుక ఇది చెప్పక్కర్లేదు, చాలామంది కార్యకర్తల ఆవేదన మనం చూసాం ఇప్పటికే. ఇక సాక్షికి కోట్ల రూపాయల యాడ్స్ ఇచ్చుకున్నందుక, సాక్షి మాత్రమే మనది, మన సొంతం, మనను మోస్తున్న మిగతా వాళ్ళందరికీ ఏదో విదిలిస్తే సరిపోతుందనేటటువంటి రీతిలో 90% సాక్షికి మాత్రమే డబ్బులు చెల్లించేలాగా, యాడ్లు ఇచ్చేలాగా, వాళ్ళకి మాత్రమే ధనాన్ని దోచి కట్టబెడుతున్న తీరు చూస్తుంటే మిగతా వాళ్ళకి మండదా? కాబట్టి 400 కోట్ల రూపాయల పైచిలుకు యాడ్లు అచ్చంగా సాక్షికే వెళ్ళాయి, వాటితో పోల్చుకుంటే మిగతా వాళ్ళకి పంచింది పీనట్స్ అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా లెక్కలు బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో అసలు ఏ పథకం స్టార్ట్ చేయాలన్నా కోట్ల రూపాయలు పెట్టి ఫుల్ పేజ్ యాడ్ ఎక్స్క్లూజివ్గా సాక్షికి, మిగతా వాళ్ళు నోరెత్తకుండా ఏదో పడేస్తున్నాం అనేటటువంటి రీతిలో వ్యవహరిస్తే మరి మీడియా చూస్తూ ఊరుకుంటుందా? ఏ మీకు మాత్రమే ఆ ప్రివిలేజ్ దేనికి, ఏ మేం మాత్రం మీకు సపోర్ట్ చేయట్లేదా, మిమ్మల్ని మోయట్లేదా అని చెప్పేసి అనుకూల మీడియా, మనకు ఎలాగే ఇవ్వడు కదా మన పంధాలు మనం పెడదామని చెప్పేసి వ్యతిరేక మీడియా, ఇలా ఇద్దరూ కలిసి కొంప ముంచారు. సో ఆ బాధ దుగ్ధ కనిపిస్తోంది ఈ ఆర్టికల్లో. ఇక షర్మిలని విజయమ్మని ycp social media బూతులు తిడుతుంటే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నందుక సాక్షాత్తు అవినాష్ రెడ్డే తన పిఏ ద్వారా వర్రా రవీందర్ రెడ్డికి ఏ పోస్టులు పెట్టాలి, విజయమ్మ మీద, సునీత మీద, షర్మిల మీద ఏ పోస్టులు పెట్టాలని చెప్పేసి డిక్టేట్ చేసి పంపిస్తే వాటిని పెట్టి ప్రచారంలోకి తీసుకొచ్చి ఇష్టం వచ్చిన అసలు మనం చెప్పుకోలేని బూతులు, టెలికాస్ట్ చేయలేనటువంటి బూతులు తన కార్యకర్తలు తన శ్రేణులు మాట్లాడుతున్న ఒక్కళ్ళని కూడా కంట్రోల్ చేయలేనటువంటి దౌర్భాగ్య స్థితిని చూశారు. ఇది సామాన్య కార్యకర్తని, న్యూట్రల్స్ని ఆలోచింపజేయదా? ఎస్. వందల కోట్ల ప్రజా డబ్బుతో ఋషికొండ భవనాలు నిర్మించినందుక ఖచ్చితంగా ఇది గట్టి దెబ్బే కొట్టింది, గట్టి దెబ్బే కొట్టింది. ప్రజావేదిక ప్రజలకు ఉపయోగపడేదని నువ్వు కూల్చావు, కానీ ఋషికొండలో మాత్రం ఏంటా ప్యాలెస్లు? ఆయన బెంగళూరు ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్, హైదరాబాద్లో లోటస్ పాండ్ ప్యాలెస్, ఇంకా రకరకాల ప్యాలెస్ల గురించి అనేక కథలు విన్నాం కదా. దాంట్లో ఈ కొత్త ప్యాలెస్ ఇంకోటి చేరింది, అంతకుమించి మనకు ఒరిగింది ఏం లేదని చెప్పేసి ప్రజలు బాగా ఆలోచించారు, వాళ్ళ మనసులో ఆ భావన పడింది కాబట్టి ఈ ఫలితం వచ్చింది. అమరావతిని పాడుపెట్టి మూడు రాజధానుల పేరుతో కాలయాపన చేసినందుక జగన్మోహన్ రెడ్డి ఓటమికి ప్రధాన కారణాల్లో అమరావతి రాజధాని అంశం కూడా ముఖ్యమైనది. పోనీ అమరావతిని కాదన్నావు, నువ్వేం చేశావు? విశాఖలో ఏమన్నా నిర్మాణాలు చేసావా? అభివృద్ధి చేసావా? పోనీ కర్నూలు ఏమన్నా చేసావా? అభివృద్ధి చేసావా? ఒక్క చోట ఒక్క ఇటుక పెడ్డ కూడా పెట్టకుండా మూడు రాజధానుల పేరుతో కాలయాపన చేస్తున్న తీరు, అమరావతిని పాడుబెట్టిన తీరు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను ఆలోచింపజేసేలా చేసింది. చెస్, మనకు రాజధాని కూడా లేని బతుకేంట్రా అని ప్రతి ఒక్కళ్ళు ఆలోచించారు కాబట్టే ఈ ఫలితం ఇచ్చారు. ఇక నా ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, బీసీలను భజన చేసి ఒకే సామాజిక వర్గంతో పాలన చేసినందుక, ఎస్, సలహాదారుల దగ్గర నుంచి అనేక నామినేటెడ్ పోస్టుల దగ్గర నుంచి అనేక విభాగాల దగ్గర నుంచి రాజకీయంగా పెత్తనం దగ్గర నుంచి ప్రతి చోట ఒకే సామాజిక వర్గం. ఉత్తరాంధ్రకు ఆ సామాజిక వర్గమే, నెల్లూరు, ప్రకాశం ఈ బెల్ట్కు ఆ సామాజిక వర్గమే, కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి వీటికి ఆ సామాజిక వర్గమే. ఇక రాయలసీమకి అయితే చెప్పక్కర్లా, ఒక పెద్ద నేతకే ఇచ్చారు, ఆయనే మొత్తం చూశాడు రాయలసీమ రాజకీయాలు మొత్తం. ఎక్కడ చూసినా ఎవరికి పెత్తనం ఇచ్చినా సరే, రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేసినా నాలుగు ముక్కలు చేసినా ఒకే సామాజిక వర్గానికి పెత్తనం, మిగతా వాళ్ళు కొద్దా? పదవుల్లో వాడదైనా పెత్తనం, మిగతా వాళ్ళు కొద్దా? నామినేటెడ్ పోస్టులో వాడదైనా పెత్తనం, మిగతా వాళ్ళు కొద్దా? ముఖ్యమైనటువంటి పోస్టులో వాడదైనా పెత్తనం, మిగతా వాళ్ళు కొద్దా? నామకే వాస్తేకైనా మిగతా వాళ్ళు అని చెప్పేసి చాలా బలంగా ఆలోచించారు. కాబట్టి ఈ ఫలితం గ్రేట్ ఆంధ్ర కరెక్ట్గానే చెప్పింది ఇక్కడ. ఇక ఎమ్మెల్యేలు ఇసుక అమ్ముకుంటూ ఉంటే నిద్ర నటించినందుక, ఇసుక దందా గురించి ప్రత్యేకంగా మనం చెప్పేదే ఉంది. ఎన్జీటీ కానీ సుప్రీంకోర్టు కానీ బోలెడు తీర్పులు ఇచ్చాయి, వందల కోట్ల రూపాయల ఫైన్లు వేశాయి, 26 జిల్లాల కలెక్టర్లని తూర్పారబట్టాయి. అంతకుమించి పెద్దగా ప్రత్యేకంగా సాక్ష్యాలు ఆధారాలు అవసరం లేదు, అంతకుమించి పెద్దగా లోతుకు కూడా వెళ్లాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే అందరికీ తెలిసిందే ఇది.
ఇక పోలవరం పూర్తి చేస్తానని కోతలు కోసినందుక, చాలా ముఖ్యమైన పాయింట్ ఇది. పోలవరం పూర్తి సంగతి దేవుడెరుగు. అక్కడ పోలవరంలో ఇంకా తిరోగమనం 1-2% అప్పటికే 70% పూర్తయినటువంటి పోలవరంలో ఈయన హయాంలో అయింది 1.5 2% మాత్రమే. దానికే గైడ్ బండు కుంగిపోయింది, డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయింది, కాఫర్ డ్యాముల పరిస్థితి దారుణంగా తయారైంది. ఇన్ని అవకతవకలు, ఇంత అరాచకం, ఇంత దారుణం, ఇంత దుర్మార్గం అని చెప్పేసి ప్రజలు గ్రహించారు, మేల్కొన్నారు. జీవనాడు లాంటి పోలవరాన్ని గతంలో గత ప్రభుత్వాలు ఏ విధంగా నిర్మించాయి, ఎలా చూశాయి, ఈయన హయాంలో ఎంత తిరోగమనం జరిగింది, ఆ నీటిపారుదల శాఖ మంత్రులుగా వచ్చిన వాళ్ళు కూడా నోటిపారుదల మీద తప్ప నీటిపారుదల మీద దృష్టి పెట్టకపోవటం, ఇక టీఎంసీకి క్యూసిక్కి తేడాది లేనటువంటి వాళ్ళను కూడా జలవనరుల శాఖ మంత్రులుగా చేయటం అనేది ప్రజలు ఆలోచించేలా చేసింది, కర్రుగాల్చి వాత పెట్టేలా చేసింది. ఇక ఫైనల్గా అసెంబ్లీకి వెళ్లకుండా ప్రతిపక్ష నేత పదవి కోసం దేబిరించి అడుక్కున్నందుక, చాలా వాల్యుబుల్ ప్రశ్న ఇది. మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఇప్పటికి కూడా ముఖ్యమంత్రితో సమానంగా నాకు మైక్ ఇస్తేనే, నాకంత సమయం ఇస్తేనే, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే, నాకు ముందు చైర్ ఇస్తేనే, ఇలాంటి కండిషన్లన్నీ పెట్టేసి అవతల నుంచి సమాధానం కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా నేను రాను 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 అంటూ కనీసం అసెంబ్లీలో కూడా అడుగుపెట్టినటువంటి వ్యక్తిని రేపు ప్రజలు సీఎంగా ఎన్నుకుంటారా? ఆలోచించుకోవాలి. ఇక లాస్ట్లో వాడు ఇచ్చిన ట్విస్ట్ ఏంటో తెలుసా? ఇన్ని చూసినా ఇన్ని చేసినా జగన్మోహన్ రెడ్డికి అధికారం ఏ రకంగా వచ్చే అవకాశం ఉంది అనేది వాళ్ళ విశ్లేషణలు చెప్పారు. మీకంటే అధ్వానంగా చంద్రబాబు పాలిస్తే తప్ప మళ్ళీ జనం నిన్ను ఎన్నుకోరు, ఇది వాస్తవం. మిమ్మల్ని మళ్ళీ సీఎం చేయాలంటే అది చంద్రబాబుకే సాధ్యం, ప్రజల వల్ల కాదు అని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి స్టేట్మెంట్ అయితే ఇచ్చింది. వాస్తవమే కదా. జగన్మోహన్ రెడ్డి కన్నా అధ్వానంగా పరిపాలిస్తే తప్ప మళ్ళీ ఆయన ఎన్నుకునేటువంటి అవకాశం లేదు అని చెప్పేసి గ్రేట్ ఆంధ్ర తేల్చేసింది. మరి చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి కన్నా అధ్వానంగా పాలించే అవకాశం ఉందా? ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. సో కాబట్టి గ్రేట్ ఆంధ్ర యొక్క విశ్లేషణ ఇది. నిన్న మొన్నటి వరకు మోసినటువంటి పత్రిక, మీడియా సంస్థ, కష్టాల్లో ప్రతిపక్షంలో కూడా అండగా ఉండి ముందుకు తీసుకెళ్ళినటువంటి మీడియా సంస్థలు, వ్యక్తులు, వ్యవస్థలు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అధికారం కోల్పోయిన తర్వాత, అధికారంలో ఉండగా ఆయన వైఖరి చూసిన తర్వాత పూర్తిగా రివర్స్ అవుతున్నాయి. అందుకు సాక్ష్యమే గ్రేట్ ఆంధ్ర ఆర్టికల్ అని చెప్పుకోవచ్చు. ఇదంతా చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.